చెప్పు.
Hi everyone.
Um,
My name is Sathvik.
Um,
I am a boy.
Um,
I am 6 years old.
ఆ,
I am studying in UKG.
ఆ,
ఇంకా
ఇంకా?
I am school name is Kakatiya High School.
I am school కాదు, my school name is.
My school name is Kakatiya High School. My father name is Naveen Kumar. My mother name is Saujanya. My brother name is Vineet. అంతే.
సరే, నీకు ఇంత ఇంగ్లీష్ వచ్చిందా?
అవును.
అవునా? దాన్ని ఏమంటారు?
Self introduction. Self introduction.
Self ఇంగరేషన్ కాదు,
Self introduction.
Self introduction.
Self introduction.
పలకడం రావట్లేదా? సరే, నాకు నేర్పిస్తావా?
నేర్పిస్తా.
సరే, నాకు నేర్పించు ఇప్పుడు.
Hi everyone.
Hi everyone.
My name is Nasatvik.
నా పేరు నాగసాత్విక.
చెప్పు నువ్వు సౌజన్యాని.
సరే, my name is Soujanya.
I am a boy.
నేను బాయా?
గల్ల చెప్పు.
నువ్వు చెప్పు మరి, నేర్పించమనింది అందుకే కదా.
గల్ల చెప్పు.
I am a girl.
I am studying.
I am, నాకు ఎన్ని ఇయర్స్?
6 years old.
నాకు 6 ఇయర్సా?
7.
నాకు 7?
కాదు. మరి ఎంత?
తెలియదు నాకు.
చెప్పు నిజంగా.
నాకు 2 ఇయర్స్.
మమ్మీకి 2 ఇయర్స్.
లే, అట్లా చేయొద్దు. ఇప్పుడు చెప్పు మమ్మీకి. ఇప్పుడు నాకు నేర్పించు నా introduction.
Hi everyone.
Hi everyone.
My name is Nagasati.
నాకు నేర్పిస్తున్నావు నువ్వు, కరెక్ట్గా చెప్పు.
Hi everyone.
Hi everyone.
I am Soujanya.
I am Soujanya.
I am a girl.
I am a girl.
I am 2 years old.
నాకు 2 ఇయర్స్ అయితే నీకు 7 6 ఇయర్స్ ఎట్లా వచ్చినాయి?
6 ఎట్లా వచ్చినాయంటే యూకేజీకి వెళ్తే 6 ఇయర్స్ రావాలంట.
అవునా? అందుకని నీకు 6 వచ్చినాయా? మమ్మీకి 2 ఇయర్సా? మరి మీ ఆటోలో వాళ్ళు కాదు.
I'm 2 years old.
సరే కానీ మరి మీ ఆటోలో వాళ్ళు నన్ను ఏమని పిలుస్తారు?
Aunty.
నువ్వు సరిగలే. మరి మమ్మీని ఏమని పిలవమని చెప్పినావు?
సౌజన్య అని పిలవండి ఫ్రెండ్.
ఆటోలో వాళ్ళని మమ్మీని ఏమని పిలవాలని చెప్పినావు?
అక్క అని పిలవండి ఫ్రెండ్స్ అని చెప్తా.
అవునా? ఎందుకు ఆంటీ అనకూడదా? ఆంటీ ఎందుకు అనకూడదు మరి? ఆంటీ ఎందుకు అనకూడదు?
ఎందుకంటే నువ్వు ఆంటీ అంటే నా ఫ్రెండ్స్ ఏడుస్తున్నారుగా.
ఏంది?
ఇదిగో నా ఫ్రెండ్స్ నిన్ను ఆంటీ అంటే నువ్వు ఏడుస్తున్నావుగా.
<laughs> నేనెప్పుడు ఏడ్చినారా?
అప్పుడు ఆ షాప్ కింద చీకటి పడినప్పుడు.
ఏడ్చినా షాప్లో ఆంటీ అంటే ఏడ్చిన్నా?
అవును.
ఏడవలే.
ఎందుకు ఏడవలే?
ఇష్టమా నీకు?
మమ్మీ.
ఎందుకు?
ఎందుకంటే డాడీ ఏమైనా కొనిపించట్లేగా.
మమ్మీ కొనిపించిద్దా మరి?
అవును.
మమ్మీ ఇంట్లో నుంచి బయటికే రాదుగా, నీకు ఎట్లా కొనిపించిద్ది?
డాడీతో డాడీ బండెక్కి బయటకు వచ్చి ఫోన్ వచ్చి కొనిపిస్తారు మొత్తం బ్లాక్ డే.
ఏంటిది మళ్ళీ చెప్పు, ఏం కావాలి?
మొత్తము బ్లాక్ ఉంది ఫోన్ వచ్చి.
ఫోన్ వాచి కావాలా నీకు?
అవును.
ఏం చేస్తావు దాంతోటి? ఏం చేస్తావు దాంతోటి?
దాంట్లో గేములు వస్తాయి, పాపలు. అది నాకు కావాలి.
ఇదిగో ఒకసారి మమ్మీ హ్యాండ్ చూడు. మమ్మీకి ఉందా ఫోన్ వాచి?
లేదు.
డాడీకి ఉందా ఫోన్ వాచి?
లేదు.
మరి నీకెందుకు?
నాకెందుకంటే ఆ ఫోన్ వాచ్లో పాపలు ఉంటాయి, అది కావాలి నాకు.
అవి వాటిని పాపలు అనరు, వాటిని రైమ్స్ అంటారు.
రైమ్స్ ఉంటాయి, కావాలి.
కావాలా? ఫోన్ వాచి కావాలా? ఇంకేం కావాలి చెప్పు, ఇంకా ఏం కావాలి?
అంతే.
అంతేనా? స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నావు కదా, చదువుకుంటున్నావా? ఎందుకు చదువుకుంటున్నావు?
ఎందుకంటే జాబ్ వచ్చి విమానం ఎక్కాలి పెద్దది.
ఆయమ్మ, పెద్ద విమానం ఎక్కి ఆడికి పోవాలి?
జాబ్ చేయడం.
జాబ్ చేయడానికి ఎక్కడికి పోవాలి? ప్లేస్ ఎక్కడికి?
ప్లేస్ ప్లేస్ అంటే జాబ్ చేస్తే ఊరికి పోవాలి.
జాబ్ చేయడానికి అమెరికా పోవాలా?
అవును.
అమెరికానేనా?
అవును.
నువ్వు ఇప్పుడు అమెరికా పోవడానికి చదువుకుంటున్నావా? చదువుకొని అసలు ఏం చేయాలి చెప్పు? నువ్వేమైతావు? టీచరా, డాక్టరా, పోలీసా, ఏమైతావు అసలు పెద్ద అయితే?
పోలీస్.
పోలీస్ అయితే ఇక్కడే ఉంటారు కదా, అమెరికా ఎట్లా పోతారు?
పోలీసు ఒక ఏ బట్టలు వేసుకొని ఊరికెళ్తాడు.
అవునా?
అవును.
సరే, ఇంక బాయ్ చెప్పు మరి. పిచ్చా నీకు? బాయ్ చెప్పు.
Bye.
Bye, meet you soon చెప్పు. Meet you soon.
Meet you soon.
Meet you soon.
Meet you soon.
Meet you soon. అడిగి పళ్ళన్నీ ఊడిపోతున్నాయి, అందుకే మాటలు సరిగ్గా రావట్లేదు. Meet you soon.
Meet you soon.
Please do subscribe.
Please you subscribe.
Bye చెప్పు. లే, పైకి లే ఒకసారి.
Bye. Bye.